అమ్మ దగ్గుతున్నావమ్మా?
మీరేమవుతారమ్మా? మీరు మీరు నేను చెప్తా, నేను ఏం చెప్దాం?
సార్, కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు సార్. సార్, మనం ఈవిడికి కొంచెం ఫ్రూట్స్ సాయం చేస్తాం సార్. ముందు దాంతో స్టార్ట్ చేస్తాం. ఆవిడ కొంచెం మీకు శారీ అనేది.
అయ్యొద్దు అయ్యొద్దు అయ్యో మీరు తర్వాత. చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకుంటా ఉంటే అలా అయిపోయింది.
దగ్గుతున్నావమ్మా? అమ్మ అమ్మ బాగా
నేను మిమ్మల్ని చూడడానికి ఎవరికి లోపల కవర్లో ఇది బాబుకి నేనేం చేస్తున్నానంటే నా జీతం నెలకి ఐదు వేలు తను పంపిస్తాను. నేను పిఠాపురం ఇస్తున్నాను తనకి ఐదు వేలు తనకి నెల ప్రతి నెల వచ్చేస్తుంది. ఇదేమో ఇది మీకోసం మీరైనా ఖర్చు ఖర్చుకి ఇది ఎవరికైనా ఇచ్చేసాను. పట్టు పాప నువ్వు పట్టుకుతాను. అది బాబుకి అది ఇచ్చేయమను. మీకు అది
మనోజ్ సాయి ఫిజికల్ హ్యాండిక్యాప్ సార్, చదువు కోసం కావాలి. మనోడు సార్.
అవును, అది ఎలా అయితే చెక్ ఇచ్చేస్తాను.
అకౌంట్ ట్రాన్స్ఫర్, అకౌంట్ ట్రాన్స్ఫర్.
ఆ బాబు అకౌంట్ ఉందా?
అమ్మాయి ఎక్కడ అమ్మాయి.
అకౌంట్ ఉందా మనోజ్కి? అకౌంట్ ఉందా? ఉందా? నేను ఒక ఒక వన్ ల్యాక్ ఒక వన్ ల్యాక్ చెప్ చెప్పారా? మీరు చేస్తారా? మీరు తెచ్చారా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.